Mass T V news కి స్వాగతం. సీఎం చంద్రబాబు కృషితోనే విశాఖ స్టీల్ ప్లాంట్ కు ఆర్థిక భరోసా లభించిందని, ఆయన ఢిల్లీ పర్యటన వల్లే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని రాష్ట్ర బీసీ ఈడబ్ల్యూఎస్ సంక్షేమ, చేనేత మరియు జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు.
ఈ మేరకు బుధవారం ఆమె ఒక వీడియో ప్రకటన విడుదల చేశారు. ఉత్తరాంధ్రకే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రానికే విశాఖ స్టీల్ ప్లాంట్ మణిహారం అన్నారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ ఆనాటి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు పోరాటాలు చేశారని, మరెందరో ప్రాణాలు సైతం దారపోసి విశాఖ ఉక్కు పరిశ్రమను సాధించుకున్నారని గుర్తు చేశారు. అటువంటి ఉక్కు పరిశ్రమ తీవ్ర నష్టాల బారిన పడిన నేపథ్యంలో ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ అండగా నిలిచిందని తెలిపారు. విశాఖ ఉక్కు పరిశ్రమను నష్టాల నుంచి గట్టెక్కించడానికి సీఎం చంద్రబాబు నాయుడు రేయింబవళ్లు కృషి చేశారన్నారు. ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి కేంద్ర ప్రభుత్వం ఏపీకి గుడ్ న్యూస్ చెబుతూనే వచ్చిందని, ఇదే క్రమంలో తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన విశాఖ ఉక్కు పరిశ్రమకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేటాయించిందని తెలిపారు. ఏటా ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి సామర్థ్యమున్న విశాఖ స్టీల్ ప్లాంట్ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అప్పుల్లో కూరుకుపోయిందని మంత్రి సవిత ఆరోపించారు. ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ అధికారంలోకి రాగానే ఉత్తరాంధ్రతో పాటు విశాఖ ఉక్కు పరిశ్రమపైన దృష్టి సారించిందన్నారు. ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కిందంటే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవసరమని విశాఖ పర్యటనకు వచ్చిన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామికి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు, ఎంపీ భరత్ కోరిన విషయాన్ని మంత్రి గుర్తు చేశారు. విన్నవించిన కొద్ది రోజులకే ఎమర్జెన్సీ అడ్వాన్స్ ఫండ్ కింద జీఎస్టీ చెల్లింపులకు ఐదు వందల కోట్ల రూపాయలు, బ్యాంకుల అప్పులకు పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు, ఇలా రెండు విడతల్లో పదహారు వందల యాభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ఆర్థిక సంక్షోభం నుంచి ఆదుకోవడానికి సీఎం చంద్రబాబు కృషి ఫలితంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్రకటించడంపై మంత్రి సవిత హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలిపారు.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఈరోజు నిరూపించుకున్నారు మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నాం. ఎంతో కష్టంతో, ఎంతో విజనరీతో ఒక పక్క పోలవరం కావచ్చు, ఒక పక్క అమరావతి కావచ్చు, అదేవిధంగా కేంద్రాన్ని ఈ రాష్ట్రంలో విశాఖ ఉక్కు చాలా అవసరం. ఎందుకంటే సెవెన్ పాయింట్ ఫోర్ మిలియన్ల ఐరన్ తయారు చేసే విశాఖ ఉక్కు ఈ ప్రాంతానికి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మందికి ఉపాధి చూపిస్తున్న విశాఖ ఉక్కును ఆంధ్రుల హక్కుగా మేమందరం భావిస్తున్నామని గతంలో గత ప్రభుత్వంలో ఎన్నో విధాలుగా పోరాటం చేసి నిలబెట్టిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది ప్రధానమంత్రి గారికి తెలియజేసి ఈరోజు ఒక పక్క కేంద్ర మంత్రి గారు కూడా కుమారస్వామి గారు కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించి మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా భరత్ ఎంపీ గారు అందరూ కూర్చొని చర్చించి సుమారుగా పద్దెనిమిది వేల కోట్లు అవుతానే ఈ స్టీల్ ప్లాంటు నిలబడుతుంది, మళ్ళీ మొదలవుతుందన్న విషయాన్ని ప్రధానమంత్రి గారికి తెలియజేయడం, స్వయాన మన మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళి ఇది రాష్ట్ర పరిస్థితి, ఇది విశాఖ ఉక్కు పరిస్థితి అని తెలియజేయడంతో మరి ప్రధానమంత్రి గారికి రాష్ట్రం తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మొదటి విడతగా పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్లు ఇవ్వడం, అదేవిధంగా జిఎస్టీకి ఐదు వందల కోట్లు ఇవ్వడం, బ్యాంకు బాకీలకు గాను పదహారు వందల యాభై కోట్లు ఇవ్వడం నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆంధ్రుల హక్కు విశాఖ హక్కు, ఎందుకంటే ప్రజలు ఇక్కడ సంపద అవసరం, ఉపాధి అవసరం, ఎన్నో కొన్ని ఏళ్లగా ఈరోజు దీన్ని ఉపయోగపడుతున్నది. కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారు విజనరీ అంటే. మరి గత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి ఎన్నిసార్లు పోయినా తన కేసుల కోసం, తన లబ్ధి కోసమే వెళ్ళారే తప్ప రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏ రోజు ఆలోచించలేదన్న విషయం ప్రజలందరికీ తెలుసు. మరి ఈ రోజు మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా ఈ రాష్ట్ర లబ్ధి కోసం, ఈ రాష్ట్రం కోసం, నిధుల కోసం ప్రతిసారి వెళ్ళినప్పుడంతా గుడ్ న్యూస్తో మళ్ళీ మన రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చారు. అది విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అంటే. గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విశాఖ స్టీల్ను ప్రైవేటీకరణ చేయాలన్నప్పుడు అప్పటి ఎంపీ ఎర్రం నాయుడు గారు, మిగతా ఎంపీలు అందరూ పోరాటం చేసి ఈ విశాఖ ఉక్కు ఆంధ్రలో ఉక్కు అంటే ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం పోరాటం చేసే పార్టీ. అదేవిధంగా ఈరోజు మరి వైసీపీ పార్టీ వాళ్ళు అభివృద్ధి చూసి నిధులు కేంద్రం నుంచి ఏ విధంగా నిధులు చేస్తున్నాం, రాష్ట్రం అభివృద్ధి పరుగులు పెడుతుంది, ఈ విషయాన్ని చూసి ఏం మాట్లాడుతున్నారో తెలియక వాళ్ళ పార్టీ ఉనికి కోసం ఈ రోజు మాట్లాడుతున్నారు. ఒక పక్క ఈరోజు మేము పోలవరం పనులు మొదలు పెట్టాం, ఒక పక్క అమరావతి పనులు మొదలు పెట్టాం, రేపు ఈరోజు ఆల్రెడీ ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు కావచ్చు, రాష్ట్రం అంతా అభివృద్ధి పరుగులు పెడుతుంది. మరి ఈరోజు దావోస్కి వెళ్ళారు, దావోస్ నుంచి కూడా అనేక పరిశ్రమలు రాబోతున్నాయన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ ప్రజలందరికీ తెలుసు వైసీపీ పార్టీ ఏం మాట్లాడుతుందో తెలుసు, వాళ్లకు ఆ పదకొండు సీట్లలో ఏం మాట్లాడాలో తెలియక వాళ్ళ ఉనికి కాపా ఉనికి కాపాడుకునే కోసం ఇలా చిల్లర మాటలు మాట్లాడుతున్నారని ప్రజలందరికీ తెలిసే ఈ చంద్రబాబు నాయుడు గారు అవుతానే ఈ రాష్ట్రం బాగుపడుతుంది తెలిసే ప్రజలు మాకు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రధానమంత్రి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.